నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే మటన్ కీమా ములక్కాడ ఇగురు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఈజీ ప్రాసెస్, సింపుల్గా ములక్కాడ వేసి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ ఒక 300 గ్రాములు ఉంటుందండి కీమా. ఇలా కొట్టించుకొచ్చి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టి ఉంచాను. దీన్ని పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులో తగినంత ఆయిల్ వేసాను. ఇలా వేసుకోండి. ఈ curry కి తగినంత ఆయిల్, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చండి. వంట రాని వారు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేద్దాము. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకుంటే ఒక స్పూను పసుపు కూడా వేసాను. అలా వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి కలుపుదాము. ఇలా కలిపేసి తర్వాత ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక చిటికెడు జీలకర్ర పొడి, చిటికెడు మెంతి పొడి, ఒక స్పూన్ ధనియా పొడి. ఈ మసాలాలన్నీ కూడా కలిపేద్దాం ఒకసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా కలుపుకుందాం ఒక నిమిషం పాటు. తర్వాత మనకి ఇంట్లో తయారు చేసిన మసాలా, చెక్క, లవంగాలు, కొబ్బరి. మనకి మటన్లోకి కొంచెమైనా మసాలాలు వేసుకుంటే బాగుంటుంది. అందుకని ఒక చిన్న స్పూన్ అంత వేసాను. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మసాలాలు అంతా వేగిపోయినాయి. ఉల్లిపాయలు కూడా కీమా మనం ఇందులో వేసేసుకొని ఇది మసాలాలంతా దీనికి పట్టే విధంగా కలిపేసి ఒక 5 నిమిషాలు అలా ఉడికించేద్దాం. సన్న మంట మీద ఉడికియాలి. ఈ విధంగా కలిపేసుకొని మొత్తం కూడా మసాలాలు పడుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 4-5 నిమిషాలు ఉడికిన తర్వాత ములక్కాడ వేసాను. అలాగే 2 మీడియం సైజ్ టమాటో కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలా వేసుకొని ఇదంతా కూడా అంతా కలిసే విధంగా కలుపుకొని దీన్ని కూడా ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. ఇప్పుడు ఈ టమాటా కనుక మెత్తపడాలి కాబట్టి, ములక్కాడ కనుక ఉడికిపోవాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోవాలి ఈ విధంగా. అలా కలిపేసి తర్వాత ఒక 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసాను. మీరైతే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుదాం. ఇదంతా కలిసే విధంగా కారం అంతా కూడా ఇవి మటన్కి పట్టే విధంగా కలుపుకొని ఇలా ఉడికించేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోతుంది. తర్వాత ఒక బౌల్ నీళ్ళు వేసాను. ఒక బౌల్ అయితే సరిపోదు మనకి, టమాటా ఇంకా మటను ములక్కాడ ఉడకాలి కాబట్టి ఒక 2 బౌల్ అయితే వాటర్ వేసాను. తర్వాత కసూరి మెత్తి వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా వేసుకొని curry అయితే మనకి టమాటా ఉడికిపోయింది, ములక్కాడ కూడా ఉడికిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకున్న రెసిపీ. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి నందన కిచెను. వ్యూస్ రావట్లేదు, కారణం ఏంటో నాకు కూడా తెలియదండి. మరి తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, నోటిఫికేషన్ వస్తే తప్పకుండా వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి. కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసాను. కొత్తిమీర వేసినాక కూడా మగ్గిపోయింది మొత్తం కూడా. చూడండి, ఈ విధంగా మనకు దగ్గరగా వచ్చేసింది ఈ మటను కీమా ఎగురైతే అంతా రెడీ అయిపోయింది మనకి. అంతేనండి, మరి ములక్కాడ మటన్ కీమా రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే ఒక కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వ్యూస్ ఎందుకు ఆగిపోయినాయో నాకు కూడా అర్థం కావట్లేదండి, మరి కారణం ఏంటో తెలియదు. మరి తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తే మరి తప్పక వీడియో ఓపెన్ చేయండి, తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది, ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.